హాయ్ ఆల్, ఇవాళ మీకు మన తాతమ్మలు అమ్మమ్మల కాలం నాటి వంట అండి ఇది. వీటిని కంది కుడుములు అంటారు. చాలా మంచి ప్రోటీన్ అండ్ ఫైబర్ గల ఫుడ్ ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికి ఒక కప్పు జొన్నలు, అదే కప్పు కందులు కూడా తీసుకోవాలి. రెండింటిని కలిపి మిక్సీ పట్టుకొని ఇలా పొడిలాగా చేసుకొని కావలసిన క్వాంటిటీలో మనం ఈ పౌడర్ తీసుకోవాలి. ఇందులో సాల్ట్ రుచికి తగినంత, కొంచెం సోలా పొడి, ఒక స్పూన్ జీలకర్ర, సన్నగా తరిగి ఉంచుకున్న ఆనియన్స్, ఇవన్నీ వేసుకొని ఫస్ట్ ఒకసారి చేత్తో మొత్తం అన్నీ కలిసేలాగా కలుపుకొని తర్వాత కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూ రొట్టె పిండి కంటే కొంచెం స్మూత్గానే ఈ పన్ పిండిని తడిపి ఉంచుకోవాలన్నమాట. అప్పుడే మనకి కుడుములు కొంచెం మితువుగా వస్తాయి. మరీ గట్టిగా కలుపుకుంటే చాలా గట్టిగా ఉండిపోతాయి అన్నమాట. సో కొంచెం మితువుగానే కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇలా మనం ఈ షేప్లో కుడుములు చేసుకోవాలి. మనకు వేరే షేప్లో చేసుకోవడం ఇష్టమైతే అలా కూడా చేసుకోవచ్చు. స్టీమర్ లేకపోతే ఇడ్లీ పాత్రలో కూడా ఒకేసారి ఎక్కువ క్వాంటిటీలో మీరు ఈ కుడుములని ప్రిపేర్ చేసి పెట్టుకోవచ్చు అన్నమాట. నేనైతే స్టీమర్లో ఒక పది నిమిషాలు వీటిని చేసుకున్నాను. దీనికి మంచి కాంబినేషన్ ఉల్లిగడ్డ కారం. దానికోసం మనం మిక్సీ జార్లో ఆనియన్, పచ్చి కొబ్బరి, కొంచెం ఉప్పు, ఎక్కువ కారం వేసుకొని మిక్సీ పట్టుకొని ఇలా మంచిగా పేస్ట్ లాగా చేసేసుకుంటామండి. నేనైతే మళ్ళీ ఆయిల్లో వేయించను, కొంతమంది వేయించుకుంటారు. సో అలా వేగిన పచ్చడితో మనం ఇప్పుడు కుడుముల్ని తినాలన్నమాట. ఇవి చేసుకోవడం కాదండి, తినే ప్రాసెస్లోనే దీని రుచి తెలుస్తుంది. నైస్గా అలా అలా అద్దుకొని తింటే అసలు దీని రుచి తెలీదు. నేను చూపించిన విధంగా మీరు వీటిని ఇలా చిదుముకొని మంచిగా నెయ్యి వేసుకొని దానిపైన పచ్చడి వేసుకొని చేత్తో బాగా పిసకాలి. పిసికి తింటేనే దీని అసలు రుచి మనకు తెలుస్తుందన్నమాట. చాలా చాలా ఎమ్మీగా ఉంటుంది, అస్సలు వదిలిపెట్టరు. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరూ తినచ్చు, ఈజీగానే డైజెస్ట్ అవుతుంది. జొన్నల నుంచి మంచి ఫైబర్, కందుల నుంచి మంచి ప్రోటీన్ వస్తుంది మనకు. చాలా హెల్తీ ఫుడ్ అండ్ త్వరగా కూడా అయిపోతుంది. నచ్చితే ట్రై చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.